Alluri Sitaramaraju జిల్లా హుకుంపేటలో నాటుసారా స్థావరాలపై పోలీసు అధికారులు దాడులు నిర్వహించారు. సోమవారం సాయంత్రం సుమారుగా మూడు గంటల సమయంలో ఈ దాడులను నిర్వహించినట్లుగా హుకుంపేట సిఐ సన్యాసి నాయుడు తెలియజేశారు. హుకుంపేట మండల పరిధిలో వాల్డా, పూసలగరువు, ఉప్ప గ్రామాల్లో ఈ దాడులను నిర్వహించామని, ఈ దాడుల్లో ఆరు వేల లీటర్ల బెల్లం పులుపుతో పాటు వంద లీటర్ల నాటుసారాను ధ్వంసం చేశామని, దాడులు చేసే సమయంలో సారా తయారీదారులు పరారీ అయ్యారని, వారి కోసం గాలింపు చర్యలు చేపడుతున్నామంటూ సిఐ సన్యాసి నాయుడు తెలియజేశారు. అదే ప్రదేశంలో సారా తయారీకి వినియోగించే నల్లబెల్లం సైతం అక్కడ నిల్వ ఉంచారని సిఐ తెలియజేశారు. రానున్న రోజుల్లో అల్లూరి ఏజెన్సీ లో ఉన్న హుకుంపేట మండల పరిధిలో ఈ సారా బట్టీలపై పూర్తి స్థాయిలో దాడులు నిర్వహిస్తామని, సారా రహిత మండలంగా తీర్చిదిద్దేందుకు సిఐ సన్యాసి నాయుడు పూర్తి స్థాయిలో చర్యలు చేపడుతున్నామంటూ తెలియజేశారు.
హుకుంపేట మండలం వాల్డా పంచాయతీ పోసలగరు విలేజ్లోను అలాగే ఉప్ప బైరోడ్ వలస గ్రామాల్లో విచ్చలవిడిగా సారా తయారవుతుందని అలాగే అమ్మకం జరుగుతుందని రాబడిన నమ్మకమైన సమాచారం మేరకు గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అలాగే మన రెవెన్యూ డిపార్ట్మెంట్ సమక్షంలో మన పోలీసులు హుకుంపేట పోలీసు వారిని రైడ్ చేయడం జరిగింది. అలాగే క్యాష్ క్యా కార్డినల్ చర్చ్ ఆపరేషన్ అనగా ప్రతి ఇంటిని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మొత్తంగా ఆరు వందల లీటర్ల పులుపు సారా పులుపు ఆరు వేలు ఆరు వేల లీటర్ల సారా పులుపు ధ్వంసం చేయడం జరిగింది. అలాగే ఒక నూట పది నూట యాభై లీటర్ల వరకు సారాని సీజ్ చేయడం జరిగింది. అలాగే వీటిపై ఎంక్వైరీ చేసి దీనికి సంబంధించిన ముద్దాయిలు ఎవరనేది ఐడెంటిఫై చేసి దీనిపై కేసు నమోదు చేసి వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరుగుతుంది. ఇలా ఏ గ్రామంలో అయినా సదరు నాటు సారా పైన ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారితో కోఆర్డినేషన్ చేసుకుని ఖచ్చితంగా రైడ్ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా మేము విన్నవించుకున్నది ఏంటంటే, దయచేసి ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడవద్దని, మరొకరి జీవితాన్ని నాశనం చేయొద్దని దయచేసి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతవరకు ఎటువంటి జరిగినా సరే ఇకపైనైనా వారు మారి వీటికి దూరంగా ఉంటారని ఆశిస్తున్నాం. వీటికై ప్రజలు కూడా వారికి మేము చెప్పేది ఒకటే, ఇటువంటి సమాచారం ఏదున్నా సరే మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. దయచేసి మీ ప్రాంతాన్ని, మీ ఏరియాని మీరు రక్షించే విధంగా ప్రతి వ్యక్తి కూడా బాధ్యత తీసుకుంటాడని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుచున్నాము. అలాగే మాతో పాటు మన పాడేరు ఎక్సైజ్ సిఐ గారు కూడా దీంట్లో ఈ రైడ్లో పాల్గొనడం జరిగింది వాళ్ళ సిబ్బందితో పాటు. దయచేసి అతను ఇప్పుడు వాళ్ళకి ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా మాకు షేర్ చేయనట్లయితే ఇద్దరం కూడా రెండు డిపార్ట్మెంట్లు కూడా కంబైన్డ్గా దీన్ని సమూల నిర్మూలన చేసే విధంగా పాటుపడతామని ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాం. దయచేసి పబ్లిక్ కూడా పబ్లిక్ నుంచి కూడా మాకు సపోర్ట్ కావాలి. ఎటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మాకు పాస్ చేయండి. దయచేసి ఇంకొకరి జీవితాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ఇటువంటి విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించేది లేదని చెప్పి.